మీరు రిపోర్టర్లు అన్నప్పుడు మీరు అట్లా అడగడం కరెక్ట్ కాదు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఎప్పుడో ఓపెన్ అయిన దానికి మీరు పది రోజుల తర్వాత వచ్చి మేము అప్పుడు రాలే ఇప్పుడు మేము తింటాం అంటే కరెక్ట్ కాదు మీరు నల్గొండలో ఎవరన్నా మీకు తెలిసిన రిపోర్టర్ ఉంటే ఎవరన్నా ఉండని అన్న ఎవరన్నా ఉండని ఎవరన్నా ఉండని మీరు అడగడం తప్పు ఎవరన్నా ఉడగడం తప్పు సరే ఏదైనా కానీ అన్నా